హాయ్ అమ్మా, హాయ్ అందరికీ నమస్కారం అమ్మా. హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలండి, మీరు బాగుంటారని దేవుడిని ఆశిస్తున్నాను. మీరు బాగుండాలని దేవుడిని నేను ఆశిస్తున్నానండి. ఇవన్నీ నేను మీకు అటు చూపించుదాం అనుకుంటాను. చూడండి, ఇదిగో అండి కిడ్స్ కూర్చున్నట్టండి. ఖుషి కిషన్ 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 అటు చూడండి. ఇది దిండు అండి, ఇది చిన్నపిల్లల దిండు. వెనక పక్క మ్యాప్ ఇదండి. నేను ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, లోపల ఏముందో. అదండి చూడండి, ఇది క్లాత్ అండి, పేపర్ కాదు, క్లాత్ అండి ఇది. ఇది మనం ఇప్పుడు ఇది పిల్లలు ఏంటంటే మాపేసిన మళ్ళీ ఉతికేసుకొని మళ్ళీ యూజ్ చేయొచ్చు అండి. ఏ నుంచి జెడ్ వరకు చూడండి. టేబుల్స్ అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేలోగా మనం ఇంటి దగ్గర మనమే నేర్పిస్తామండి పిల్లలకి ఇవన్నీ. ఐదో సంవత్సరంలో పిల్లలు మన స్కూల్లో జాయిన్ చేస్తామండి. ఈలోగా ఇవన్నీ మనం నేర్పించవచ్చు. చూడండి, వెజిటబుల్స్ అంట, సర్కిల్స్ అండి, యానిమల్స్. ఇది వరకు నోట్స్ అదే పేపర్లు మామూలుగా నోట్స్లా ఉండి కదండి, అవి కొనేసి ఇచ్చేవారు టెక్స్ట్ బుక్ల కింద, తొందరగా చింపేసేవాళ్ళు. అవి ఎన్ని రోజులు ఉంచేవారు కదండి. ఇదైతే అలాగా చింపలే చింపడానికి అవ్వదండి. హలో గట్టిగా పీకేసి బ్లేడ్తో కట్ చేస్తే మనం ఏం చేయలేము. కానీ మామూలుగా వాడుకుంటే మాత్రం ఇదేం అవ్వదు. బర్డ్స్ అండి, మంత్స్ పేర్లు చూడండి సరే, జనవరి ఫిబ్రవరి అనేసి. అలాగే మళ్ళీ ఇక్కడ హిందీలో ఇచ్చారండి అండి.
నెంబర్స్ అండి ఇవి. ఇవి కూడా నెంబర్సే చూడండి. వన్ వన్ నుంచి హండ్రెడ్ వరకు. ముందు అంకెలు అంకెలు తర్వాత కింద ఇంగ్లీష్లో కూడా ఉన్నాయండి. చూసారా? ఇదిగోండి తిరిగేస్తాను చూడండి. ఇదిగోండి మ్యాప్ చూడండి, బాగుంది కదండి ఇది. ఇలాగా ఇది తయారు తయారు చేసిన వాళ్ళకే ఇవ్వచ్చండి మంచి అవార్డు. పిల్లలు ఏం చేస్తున్నారు? మనం యాపిల్ అని అంటే యాపిల్ అనేస్తున్నారు, బాల్ అని అంటే బాల్ అనేస్తున్నారు. మనం ఏ పేరు చెప్తే ఆ పేరే చెప్తున్నారు వాళ్ళు. చూసారా, బాగుంది కదండి. దీనికి ఆల్రెడీ మీకు దీని గురించి మీకు తెలిస్తే మాకు కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుంది, అది వేరే వాళ్ళకి వెళ్తుంది. ఉంటానండి, బాయ్ అండి.